Drugs కూడా మీ ప్రపంచంలో రిచెస్ట్ ఫెలో కావచ్చు, వ్యాపారాలు చేసి కావచ్చు. కానీ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఉద్దేశం ఏంటి?
ఆయన కూడా అదే కావాలనుకున్నాడు.
ఆయన ఏమనుకున్నా అంటే టాటా, రిలయన్స్, అదానీ ఇలాంటి వాళ్ళు డబ్బులు ఉన్నాయి, వాళ్ళకంటే నేను ఎక్కువగా సంపాదించాలనేది ఆయన కోరిక. ఇవన్నీ చూడాలి. సినిమా కూడా ఉందంట,
చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుందా? అది చూడాలి ఇప్పుడు అందరూ, మీరందరూ కూడా రాష్ట్ర ప్రజానికి మొత్తం చూడాలి. ఒక నార్త్ కొరియాలో ప్రజెంట్ ఉన్నాడు. చరిత్రలో ఒక అతను ఏంటంటే పాబ్లో ఎస్కోబార్ గవేరియా. అతను ఇది ఇదేనండి, ఎస్కోబార్ అనే వ్యక్తి కొలంబియన్ డ్రగ్ లార్డ్. ఇతను నార్కో టెర్రరిస్ట్. అతను పాలిటీషియన్ అయిపోయాడు. అతను ఏం చేశాడంటే మొత్తం ఒక లీడర్గా తయారై మెడిలిన్ కార్టెల్ అనే పేరు పెట్టి ఈ డ్రగ్స్ అమ్మడానికి కారిడార్స్ ఎస్టాబ్లిష్ చేశాడు. ఎస్టాబ్లిష్ చేసి మొత్తం దీంట్లో ముప్పై బిలియన్ డాలర్స్ డబ్బులు సంపాదించి అది ఈరోజు తొంభై billion dollars worth of wealth సంపాదించాడు. దీంట్లో ఎనభైలో number one and richest drug lord of the world. Drugs కూడా మీ ప్రపంచంలో రిచెస్ట్ ఫెలో కావచ్చు, వ్యాపారాలు చేసి కావచ్చు. కానీ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి ఉద్దేశం ఏంటి?
ఆయన కూడా అదే కావాలనుకున్నాడు.
ఆయన ఏమనుకున్నా అంటే టాటా, రిలయన్స్, అదానీ ఇలాంటి వాళ్ళు డబ్బులు ఉన్నాయి, వాళ్ళకంటే నేను ఎక్కువగా సంపాదించాలనేది ఆయన కోరిక. నేను అందుకే ఒక మాట చెప్పాను మీకు, కొంతమందికి నీడ్ ఉంటుంది, కొంతమందికి గ్రీడ్ ఉంటుంది, కొంతమందికి మానియా ఉంటుంది, పిచ్చి ఉంటుంది. మెకన్నాస్ గోల్డ్ అదే పిచ్చ. అలాంటి పిచ్చబట్టిన వాళ్ళు ఈ పనులు చేస్తారు. ఇవన్నీ చూడాలి. సినిమా కూడా ఉందంట, బాగుందా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
అది చూడాలి ఇప్పుడు అందరూ, మీరందరూ కూడా రాష్ట్ర ప్రజానికి మొత్తం చూడాలి.
Babu Naidu has uh, compared you to uh, compared you to uh, Pablo Escobar. So what's your say?
Uh, pardon me, I, I didn't get your point. Could you, could you repeat it?
Sir, uh, Chandrababu Naidu yesterday, uh, you know, compared yourself uh, to Pablo Escobar, the Russian uh, drug lord. So what's your say about that? Colombia, Colombian is.
What is his name?
Pablo Escobar.
What is it?
Pablo Escobar.
Pa? Pablo Pablo Escobar.
Pablo, Pablo, sir. P A B L O. So he's more of a Colombian drug lord, sir.
Is he Chandrababu's friend? That he knows his name so well. He must be, you know, otherwise I don't know his name itself. And on the other hand, Chandrababu Naidu is repeatedly speaking of a particular person. And also must be.
Sir.
In a sense, since you are in Andhra Pradesh, you know who is, who is the mafia and who is doing what.
India కూటమి.